ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తయినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు సమస్యలు మాత్రం అడుగు ముందుకు పడట్లేదు. ఎన్నికల సమయంలో ఇచ్చిన కీలక హామీలు నెరవేర్చకపోవడం, సుమారు 22,000 కోట్ల బకాయిలను చెల్లించడంలో ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్యంపై ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల వర్గాల్లో తీవ్ర అసంతృప్తి, ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రభుత్వం తమ సమస్యలపై ఇదే వైఖరిని కొనసాగిస్తే ఉద్యమ కార్యాచరణకు దిగడం తప్ప మరో మార్గం లేదని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. అలాగే ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన వివిధ రకాల బకాయిలు కొండలా పేరుకుపోయాయి. డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు, ఇతర బిల్లులతో కలిపి ఈ మొత్తం 22,000 కోట్లకు చేరింది. వీటిపై ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి స్పష్టమైన ప్రకటన చేయకపోవడం ఉద్యోగుల ఆగ్రహానికి కారణమవుతుంది. అలాగే ప్రతి 5 ఏళ్లకోసారి ఉద్యోగులకు వేతనాలను సవరించడానికి పీఆర్సీని నియమించడం ఆనవాయితీ. అయితే గత పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేసి ఏడాది గడిచినా ప్రభుత్వం ఇంతవరకు కొత్త కమిషనర్ను నియమించలేదు. కనీసం మధ్యంతర భృతి IR ప్రకటించాలన్న డిమాండ్ను కూడా పట్టించుకోవడం లేదు. ఇది ప్రభుత్వ ఉదాసీనతకు నిలువుదట్టం పడుతుందని ఉద్యోగులు విమర్శిస్తున్నారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దుపై ప్రభుత్వం మౌనం వహిస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా గత ప్రభుత్వం తీసుకువచ్చిన వివాదాస్పద గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ను సమీక్షించడానికి వెంటనే ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవలను క్రమబద్ధీకరిస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని ఇచ్చిన హామీలు కూడా నీటి మాటలుగానే మునిగిపోయాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించడంలో జరుగుతున్న జాప్యాన్ని నివారించాలని, అర్హులైన ఉద్యోగులకు సకాలంలో ప్రమోషన్లు కల్పించాలని కోరుచున్నారు. ఇక పెన్షనర్ల సమస్యల సత్వర పరిష్కారం కోసం ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, స్వచ్ఛంద సేవకుల గౌరవ వేతనాన్ని 5,000 నుండి 10,000కు పెంచుతామని చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని కోరుతున్నారు. తమ న్యాయమైన డిమాండ్లపై ప్రభుత్వం యొక్క నిరంతర మౌనం ఉద్యోగుల సహనాన్ని పరీక్షిస్తుందని, సమస్యల తీవ్రతను ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి చర్చలకు పిలవాలని, లేని పక్షంలో ప్రత్యేక కార్యాచరణకు దిగుతామని ఉద్యోగ సంఘాల నాయకులు స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వంపై విశ్వాసం కలిగించే చర్యగా పెండింగ్లో ఉన్న డిఏ మరియు IR బకాయిల్లో కనీసం 4 నెలల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఇది ఉద్యోగులకు కొంత ఆర్థిక ఉపశమనం కలిగించడంతో పాటు సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని నిరూపిస్తుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి పెండింగ్ సమస్యలను పరిష్కరించకపోతే రాష్ట్రంలో మరో ఉద్యమ వాతావరణం ఏర్పడటం ఖాయంగా కనిపిస్తుంది.